అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవై ఆరవ భాగం. రచయిత మోక్ష గారు. రూమ్లోకి వెళ్ళేసరికి నందు అప్పటికే డ్రెస్ చేంజ్ చేసుకుని ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్నాడు. మానస్ తనకి డ్రెస్ చేంజ్ చేసుకుని ఓపిక కూడా లేదని చెప్పి వచ్చి రాగానే బెడ్ మీద వాలిపోయింది. మూడు రకాల స్టార్టర్స్, రెండు రకాల బిర్యానీలతో పీకల దాకా ఉన్న ఫుడ్తో అటు పడుకోలేక ఇటు కూర్చోలేక అటు ఇటు తిరుగుతూ అవస్థలు పడుతున్న మానసని చూసి దొరికింది కదా అని అలా తినేస్తే ఇలాగే ఉంటుంది, వెళ్ళి కొంచెం వేడి నీళ్ళు తాగి రా అని అన్నాడు నందు. ఆ వేడి నీళ్ళు పెట్టే ప్లేస్ ఉంటే ఇంకో రెండు గరిటెలు బిర్యానీ తినేదాన్ని కదా అంది మానస అలాగే అవస్థలు పడుతూ. వారానికి రెండు సార్లు చొప్పున నెలకి ఎనిమిది సార్లు తింటావా బిర్యానీ? ఎందుకే నీకు బిర్యానీ అంటే అంత ఇష్టం అన్నాడు నందు. అది ఇష్టం కాదు నందు, బిర్యానీ is an emotion. కళ్ళు మూసుకొని చెప్తున్న మానసని చూడకుండా ల్యాప్టాప్ని చూస్తూ ఎక్కువ బిర్యానీ తిన్న వాళ్ళు త్వరగా చచ్చిపోతారంట అన్నాడు నందు. ఆ బిర్యానీ కోసం చచ్చిపోయినా పర్వాలేదు అంది మానస. ఆ మాటతో మానసకి బిర్యానీ మీదున్నది ఇష్టమో ప్రేమో పిచ్చి పైత్యమో కాక ఏమీ అర్థం కాక నీకు నేనంటే ఇష్టమా, బిర్యానీ అంటే ఇష్టమా అన్నాడు నందు. మీకంటే ఫస్ట్ నాకు బిర్యానీ అంటే ఇష్టం కాబట్టి నాకు బిర్యానీ అంటేనే ఇష్టం అంది మానస. మరి మీ అన్నయ్య ఆర్ బిర్యానీ అని అడిగితే ఆబ్వియస్గా బిర్యానీ అని చెప్పను, మా అన్నయ్యే. లేట్గా తనను కలిసినా నాకు బిర్యానీ మధ్య కంటే నాకు మా అన్నయ్యకి మధ్య ఉన్న ఎమోషన్ ఎక్కువ అంది మానస. దాంతో నందు ఈగో హట్ అయ్యేసరికి ల్యాప్టాప్ పక్కనే పడేసి మానస నడుము మీద చేయి వేసి బలవంతంగా తనని దగ్గరికి లాక్కొని పొట్ట మీద కితకితలు పెడుతూ ఉంటే మానస నందు చేసే పనికి నవ్వుతూ రొప్పుతూ నందు ప్లీజ్ వదలండి, లేకపోతే ఇప్పుడే తిన్నది బయటికి వచ్చేలా ఉంది అని బ్రతిమాలుతుంది. నందు మానసని వదిలి వెళ్ళు, ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగిరా అని కసిరేసరికి ఇక తప్పక వెళ్ళి ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగింది. వాటర్ తాగగానే రెండు త్రేనుపులు వచ్చేసరికి కొంచెం ఫ్రీ అయినట్టుగా అనిపించేసరికి వచ్చి నందుకి టచ్ అయ్యేలా పడుకుంది. నందు మానస వచ్చింది కూడా పట్టించుకోకుండా పూర్తిగా ల్యాప్టాప్లో నిమగ్నమయ్యి వర్క్ చేస్తూ ఉంటే మానసకి నందుని చూసిన తర్వాత కుదురుగా ఉండబుద్ధి వేయక మానస తన చేతిని నందు టీషర్ట్ లోపలికి పెట్టి నందు వీపుపై గోటితో గీస్తూ ఉంటే నందు మానస చేయి పట్టుకొని వేలు విరిచేస్తాను అని అన్నాడు. మానస వెంటనే చెయ్యి తీసేసి ఈసారి తన కుడికాలు నందు ఒడిలో పెట్టింది. మానస కాలు పెట్టగానే ల్యాప్టాప్ కొద్దిగా పక్కకు జరిగేసరికి నందుకి విసుకొచ్చి మానస కాలు మీద గిచ్చి కుదురుగా పడుకుంటావా, కాళ్ళు చేతులు కట్టయినా అన్నాడు. ఈసారి మానస లేచి నందుని వెనక నుంచి టైట్గా హగ్ చేసుకుని నందు వీపుపై తలవాల్చి నాకు నిద్ర రావట్లేదు నందు అంది. నందు మానస దగ్గర నుంచి విడిపించుకొని నాకు పనుంది మానస, నువ్వు పడుకుంటావా నన్ను పడుకోబెట్టమంటావా అన్నాడు వాయిస్ రేస్ చేస్తూ. వద్దు నేను పడుకుంటాను అని మారు మాట్లాడకుండా ఏసీ టెంపరేచర్ సెట్ చేసి బ్లాంకెట్ తల వరకు కప్పుకొని పడుకుంది మానస. ఒక అరగంట వరకు ల్యాప్టాప్లో వర్క్ చేసుకున్న నందు తన వర్క్ ఫినిష్ చేసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి పెట్టి పక్కనే గ్లా బ్లాంకెట్ కప్పుకొని పడుకున్న మానసను చూశాడు. మెల్లిగా బ్లాంకెట్ కిందకి లాగాడు. నిద్రలో బొద్దుగా కనిపిస్తున్న మానస బుగ్గలు రెండు నొక్కి ఒక్క టూ డేస్, ఈ రెండు రోజుల్లో నీ మీద అటాక్ ప్లాన్ చేసిన వాడి అంతు తేల్చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేయని మానస పెదాలని ముద్దాడి పైకి లేస్తుంటే మానస కళ్ళు తెరవకుండానే నందు టీ షర్ట్ పట్టుకొని మీకు ఎప్పుడు ఏది కావాలన్నా వెంటనే వచ్చేయాలా, కానీ నా ఫీలింగ్స్ అక్కర్లేదా మీకు అంటూ మత్తుగా పలుకుతున్న మానస పెదాలని ఇంకొక్కసారి ముద్దు పెట్టుకొని నువ్వు నా ప్రాపర్టీ, నా ప్రాపర్టీలో నాకు నచ్చినట్లు నేను చేస్తాను అని మానస తన గుండెల మీదకి లాక్కొని పడుకున్నాడు నందు. ఆ తర్వాత రోజు నందు ఆఫీస్కి రాగానే ఎదురుగా వచ్చి గౌతమ్ని కళ్ళు చిట్లించి చూసి ఏంట్రా పొద్దు పొద్దున్నే నల్లపిల్లలాగా ఎదురొచ్చావు అన్నాడు. నల్లపిల్ల అని తనలో తనే అనుకుని రే నీకు అసలు కొంచెమైనా భయం ఉందా? నాకైతే రాత్రి అంత నిద్ర పట్టలేదు తెలుసా అని అన్నాడు గౌతమ్. ఏయ్ మీ ఏరియాలో పవర్ కట్టా అన్నాడు నందు. ఛీ నా కర్మ అని నందు తల కొట్టుకొని నాకు తెలుసు ఇదంతా ఎవరు చేస్తున్నారో గౌతమ్ అంటుంటే నందు ముందుకు వెళ్ళేవాడు వెనక్కి తిరిగి ఏంట్రా నువ్వనేది సీరియస్గా అడిగాడు. తెలుసు అంటే కన్ఫర్మ్ కాదు, నాకు అనుమానంగా ఉంది అంతే అన్నాడు నందు. గౌతమ్ భుజాలు పట్టుకుని అదే ఎవరంటున్నా నొక్కి నొక్కి పలికాడు. మీ గౌతమ్ ఏదో చెప్పబోతూ ఉంటే అప్పటికే వైబ్రేషన్లో ఉన్న నందు ఫోన్ నాలుగోసారి వైబ్రేట్ అయ్యేసరికి విసుగ్గా ఫోన్ చెవిన పెట్టుకొని రోజు నీకు ఇదో అలవాటైపోయింది, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అది మర్చిపోయారు ఇది మర్చిపోయారు అని అంటూ ఫోన్ చేయడం, చెప్పు ఈరోజు ఏం మర్చిపోయాను అని అడిగాడు నందు. గద్దించేసరికి అవతల మానస ఉలిక్కిపడి స్లో టోన్లో నందు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని ఫోన్ చేశాను, అది చెప్తే మీరు ఎగిరి గంతేసి నన్ను ఎత్తుకొని గిరగిరా తిప్పుతారు అని వేలుతో ముందున్న టీపాయ్ మీద గీతలు గీస్తూ అంది. అది వినగానే నందు మొహంలో ఒక్కసారిగా చేంజ్ ఏమైందా అని వాళ్ళని అనుమానంగా చూస్తున్న గౌతమ్ చేయి పట్టుకుని నిన్ను ఎత్తుకొని గిరగిరా తిప్పడానికి నీ వెయిట్ నాకంత కన్వీనియంట్గా ఉండదేమోనే అన్నాడు. విషయం ఏంటో కొద్ది కొద్దిగా అర్థమైన గౌతమ్ ఆ మాటకి తెల్లబోయి నందు చూస్తూ ఉంటే నందు నవ్వుతూ అసలు విషయం ఏంటో క్లారిటీగా చెప్పన్నాడు. మానస సిగ్గుపడుతూ ఫోన్కి ముద్దు పెట్టుకొని Nandu you are going to be for అని మానస మాట పూర్తి చేయకుండానే చెవులు హోరెత్తేలా ఫోన్లో డామని పెద్ద శబ్దం. ఆ చప్పుడికి కొయ్యబారిపోయినట్టు నిలబడిన నందుని గౌతమ్కి కూడా కంగారొచ్చి నందు చేతిలో ఫోన్ లాక్కొని మానస హలో హలో అన్నాడు. అవతల నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. రేయ్ నందు మానస గౌతమ్ అంటూ ఉంటే నందు ఆ షాక్ నుంచి తేరుకొని ఇంకేమీ చూడకుండా బయటకి వెళ్తూ ఉంటే వెనకాలే గౌతమ్ కూడా వెళ్ళాడు. కార్ని ఇంటి ముందు ఆగగానే నందు కనీసం డోర్ కూడా వేయకుండా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. హాల్లో నేల మీద మోకాళ్ళపై కూర్చొని దోసిలలో మొహం పెట్టుకుని ఏడుస్తూ ఉన్న మానసకి చూడగానే మానస ఎలా ఉందో అని మదనపడిపోతూ ఉన్న నందుకి కాస్త కంగారు దడ తగ్గాయి. మానసని చూ గుమ్మం దగ్గరే ఆగిపోయి మొహాన్ని చేత్తో తడుముకొని మానస అని మానస దగ్గరికి వెళ్ళాడు. నందు గొంతు వినిపించేసరికి మానస ఏడుస్తూ తల పైకెత్తి నందు అని అంటూ బోరుమంది. నందు మానస దగ్గరికి వెళ్ళి ఏం కాలేదు కదా అని మానసని సముదాయిస్తూ ఉంటే గౌతమ్ కూడా మానసకి ఇంకో పక్క నిల్చొని అసలు ఏమైంది మానస అని అడిగాడు. నందు వెళ్ళిన తర్వాత కాలింగ్ బెల్ మోగితే వచ్చి డోర్ ఓపెన్ చేశాను. చూస్తే నలుగురు పది మనుషులు ఉన్నారు. పెయింటర్స్ ఏమో అనుకొని ఈరోజు ఈవినింగ్కి కంప్లీట్ చేసేయమని చెప్పి నేను రూమ్లోకి వచ్చి నందుకు కాల్ చేశాను. ఫోన్ మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూస్తే నా వెనకాల ఒకడు నైఫ్ పట్టుకొని అంటూ నందుని గట్టిగా పట్టుకుంది మానస. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడ గౌతమ్ మానసని అడుగుతూ ఉంటే నందు మానసను అనుసరిస్తూ తనని ఏమీ అడగొద్దని కళ్ళతో చెప్పి నీకేం కాలేదు కదా ఎందుకో ఏడుపు అన్నాడు. వాళ్ళు నన్ను చంపేసి ఉండి ఉంటే ఏడుస్తూ అడుగుతున్న మానస కళ్ళు తుడిచి మానస వాళ్ళేదో పిక్ పాకెట్స్ అయ్యుంటారులే. ఇంట్లో పెయింట్స్ వేయిస్తున్నాము అని తెలిసి దొంగతనం చేయడం ఈజీగా ఉంటుంది అని ఇలా వచ్చుంటారు అని అన్నాడు. నాకెందుకో అలా అనిపించడం లేదు నందు, వాళ్ళేదో ఇంటెన్షన్తోనే వచ్చినట్టుగానే నాకు అనిపిస్తోంది అని అంది మానస. నిన్నెవడు చంపుతాడే, ఎప్పుడో నాకు బోరు కొడితే నేనే చంపాలి కానీ అని నవ్వుతూ చెప్తున్న నందుని చూసి, నందు నువ్వు ఇంకా నటించడం ఆపరా అన్నాడు గౌతమ్. గౌతమ్ అంత గట్టిగా నందుతో మాట్లాడేసరికి తెల్లబోయి చూసింది మానస. ఈ పెన్ చూడు, నేల మీద పడిన పెన్ను ఒకటి తీసి, ఈ పెన్ మీ డాడీ పర్సనల్ అసిస్టెంట్ పెన్, నువ్వు మానసని పెళ్లి చేసుకోవడం ఆయనకు ముందు నుంచి ఇష్టం లేదు గౌతమ్ అంటుంటే నందు నొసలు ముడేసి చూస్తుంటే నిన్ను సాధించలేను అని ఆయనకు తెలుసు, అందుకే మానసని చంపాలని చూస్తున్నాడు. నీ స్వార్థానికి మీ నాన్న కోపానికి నేను నా చెల్లిని బలి చేయలేను, నేను మానసని నాతో పాటు తీసుకువెళ్ళిపోతానన్నాడు. నా ప్రేమకి నువ్వు పెట్టిన పేరు స్వార్థం అని మానసని చూస్తూ, విషయం తెలిసిందిగా, నిన్ను ఉండమని అడగను, వెళ్ళమని చెప్పను, ఉండాలి అని లేదన్నది నీ ఇష్టం అన్నాడు. అది చిన్నపిల్ల, దానికి ఏం తెలియదు గౌతమ్ అంటుంటే కల్లెర్ర చేసి గౌతమ్ని చూశాడు నందు. మానస తన పొట్ట తడుముకుంటూ, చిన్నపిల్లకి తల్లినవుతున్నాను నేను ఇప్పుడు, నేను ఇంకా మెచ్యూర్డ్ కాదంటారు కదా మీరు, అసలు మెచ్యూరిటీ అంటే ఏంటో తెలుసా? నా ప్రాణానికి ప్రమాదమని తెలిసి మీ మీద నమ్మకంతో నేను మీ దగ్గరే ఉంటాను చూడండి అది అని అంటూ నందు కళ్ళల్లోకే చూసి మానస్ చెప్తున్న మాటలకి నందుకి ప్రపంచాన్నే జయించానన్న ఆనందం. కానీ గౌతమ్ మాత్రం ఇది మెచ్యూరిటీ కాదు పిచ్చితనం, నా చెల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి నేను అక్కడ ప్రశాంతంగా ఉండలేను, మానస నువ్వు నాతో ఇప్పుడే వచ్చేస్తున్నావు అంతే అని మానస్ చేయి పట్టుకున్నాడు. అన్నయ్య నాకు నందు మీద నమ్మకం ఉంది, నేను ఇక్కడే ఉంటాను అంది మానస. నువ్వు వీడి దగ్గర ఉంటే నాకు భయంగా ఉంటుంది, నువ్వు ఇంకేం మాట్లాడకుండా నాతో వస్తున్నావు అంతే అని గౌతమ్ మానస ఇష్టం తెలుసుకోకుండా ముందుకు లాక్కు వెళ్తుంటే నందు తన దగ్గర ఉన్న రివాల్వర్ తీసి గాల్లోకి రెండు తూటాలు కాల్చాడు. ఆ సౌండ్ ముందుకు వెళ్ళబోయేవాడల్లా ఆగి నందు కేసి తిరిగి ఏంట్రా బెదిరిస్తున్నావా అన్నాడు. నందు తన చేతిలో గన్ గౌతమ్ పాయింట్ బ్లాక్లో పెట్టి, ఇది బెదిరించడం అంటే మానస ఇంకొక అడుగు కనుక నీతో వేసిందో శైలు గురించి కూడా నేను ఆలోచించను, నిజంగానే చంపేస్తాను అని అన్నాడు. నందు ఆ మాట అనగానే గౌతమ్ వెంటనే మానస చేయిని వదిలేశాడు. నందు మానసని తన వైపుకు లాక్కొని, పోరా నాకు నీ మొహం కూడా చూపించకు అని అంటూ మానసని తీసుకొని అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేశాడు. నందు టీపాయ్ నుంచి ట్యాబ్లెట్స్ ఒకటి తీసి వాటర్ బాటిల్ క్యాప్ తీసి మానసకి ముందు పెట్టాడు. అయోమయంగా చూస్తున్న మానసతో యాంటీ డిప్రెసెంట్స్, ఆ యాంగ్జైటీ తగ్గుతుంది అనగానే ఆ ట్యాబ్లెట్ వేసుకొని వేసేసుకుంది మానస. నందు మానస తల తన గుండెల మీద పెట్టుకొని పడుకున్నాడు. నందు మీకెందుకు మీ నాన్నగారి మీద కోపం అని అడిగింది మానస. ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు, కాసేపు పడుకో అన్నాడు మానస తల నిమురుతూ. నందు ఇది నా ఇల్లు, నా ఫ్యామిలీ కదా, నా ఫ్యామిలీ విషయాలు ఎవరినో అడిగితేనో లేదా ఎవరు చెప్తేనో తెలుసుకోవడం కంటే మీరు చెప్తేనే బాగుంటుంది కదా. ఏమైంది నందు అసలు అని అడిగింది నందు చెంపపై చేయి వేసి. నీకు ఒక కథ చెప్పనా? ఒక అందమైన ఫ్యామిలీ, అమ్మ నాన్న, వాళ్ళకొక చిన్న బాబు, ఆస్తి ఆనందానికి లోటు లేని ఆ ఇల్లు అంటే చాలామందికి కడుపు మంటగా ఉండేది. అందులోనే ఆ అమ్మ, స్వయాన అన్నయ్య కూడా ఒకడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆ నాన్న తన కూతుర్ని అంటూ ఒక చిన్న పాపను తీసుకుని వచ్చాడు. అప్పటి వరకు తన భర్తే దేవుడు అనుకునే అమ్మ తనకి అంత పెద్ద ద్రోహం చేసేసరికి తట్టుకోలేకపోయింది. అలాగని ఆడపిల్లని ఒంటరిగా వదలలేక ఆ బిడ్డని తన కొడుకుని తీసుకొని ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. తన భర్తకి దూరమైన బాధలో ఆ తల్లి ఆ చిన్ని పాప బాధ్యతని తన కొడుకు మీద పెట్టి తను అని అంటున్నప్పుడు చెమ్మగిలిన నందు కళ్ళు చూసి నందు ఇది కథ కాదు నిజమని అర్థమైంది. ఆ తల్లి చనిపోయినప్పుడు కూడా తండ్రి రాలేదు. పిల్లల్ని వాళ్ళని వాళ్ళకి బ్రతకండి అని వదిలేసి ఇప్పుడు వచ్చి నువ్వు నా కొడుకు అంటే అంటూ పక్కన ఉన్న బెడ్ ల్యాంప్ విసిరేశాడు నందు. ఆ చప్పుడుకి ఉలిక్కిపడ్డ మానస నందుని దగ్గరికి తీసుకొని అంటే శైలు వదిన అంది. అవునన్నట్టు తలూపాడు నందు. తన కడుపున పుట్టిన బిడ్డని సొంత కూతుర్లా పెంచిన ఆవిడ ఇన్నాళ్ళు తనని ప్రేమగా ఏ లోటు రాకుండా చూసిన మామయ్య గారిని ఎందుకు క్షమించలేదు అంది మానస. క్షమించాలా? చిన్నప్పటి నుంచి మమ్మీ పడ్డ బాధేంటో నాకు తెలుసు మానస అన్నాడు నందు. అప్పుడు అత్తయ్య దగ్గర మీరున్నారు కాబట్టి మీకు ఆ బాధ ఏంటో అర్థమైంది. కానీ మామయ్య గారి దగ్గర ఎవరూ లేరు కదా అని అంది మానస. ఆ మనిషి గురించి నా దగ్గర ఇంకొక మాట నువ్వు ఎక్కువ మాట్లాడినా ఈ రోజే నీ ఆఖరి రోజు చేసేస్తాను అని మానసని తన గుండెలపైకి లాక్కున్నాడు. జో కొడుతూ ఉన్నాడు నందు. కాసేపటికి మత్తుగా పడుకుని పోయింది మానస. తనలా పడుకోగానే నందు మెల్లిగా పక్కకి జరిపి టీ పైకి ఉన్న సీక్రెట్ డ్రా నుంచి రెండు బుల్లెట్స్ తీసి రివాల్వర్ లోడ్ చేసి డోర్ బయట నుంచి లాక్ చేసి అక్కడి నుంచి వచ్చేశాడు. కార్ని శరవేగంగా దూసుకుపోనిస్తూ విశ్వనాథ్ గారి ఇంటి ముందుకి తీసుకొని వచ్చి ఆ ఇంటి గేట్ వేసి ఉండడంతో కార్తోనే దాన్ని తోసుకొని ఇంట్లోకి వెళ్ళి పోర్టికోలో కారు ఆపి ఇంట్లోకి వెళ్ళబోయాడు. ఇంటి గడప దగ్గర ఆగి క్షణం ఆలోచించి మానస మొహం గుర్తురాగానే ఎడమకాలు పెట్టి మరి ఆ ఇంట్లోకి ఎంటర్ అయ్యి విశ్వనాథ్ అంటూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు. అప్పుడే తన రూమ్లో అలా నడుము వాల్చిన విశ్వనాథ్ గారు నందు గొంతు గుర్తుపట్టి గబగబా మెట్లు దిగి కిందకొచ్చారు. నందు ఇన్నాళ్ళకు తన ఇంటి గడప తొక్కాడని సంతోషపడేంతలో నిప్పులు కక్కుతున్న నందు కళ్ళు చూసి నందు ఏదో గొడవ చేయడానికి వచ్చాడని అర్థమయ్యి నందుకి దూరంగా నిల్చొని కూర్చో అన్నాడు. నీతో మర్యాదలు చేయించుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు. ఇన్నాళ్ళు నేను శైలు ఆపుతుంది కదా అని నీ జోలికి రాలేదు. నువ్వు ఇంకోసారి మానస జోలికి వస్తే ఈసారి శైలు కూడా నన్ను ఆపదు, జాగ్రత్త అన్నాడు నందు. నందు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను మానస జోలికి రావడం ఏంటి? నువ్వేదో అన్న పొరపాటు పడ్డావేమో అని అన్నారు విశ్వనాథ్ గారు. ఈ అబద్ధాలు చెప్పడం నీకేమీ కొత్త కాదు కదా. వినడం నాకేమీ వింత కాదు. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నువ్వింకోసారి మానస జోలికి వస్తే ఆ మాట గదిలో మూలన ఉన్న బార్ కౌంటర్ నుంచి ఒక విస్కీ నేలకేసి కొట్టి తన జేబులో లైటర్ వెలిగించి విసిరి వెనక్కి తిరిగి చూడకుండా బయటకు వచ్చేశాడు నందు. నందు వెళ్ళిన కాసేపటికి విశ్వనాథ్ గారి ఇంటికి వచ్చిన అతని అసిస్టెంట్ విరిగిపోయిన గేట్ ఇంట్లోంచి వస్తున్న పొగలు చూసి ఏమైందో అని కంగారుగా ఇంటికి వచ్చాడు. లోపల బార్ కౌంటర్లో వస్తున్న నిప్పులు పక్కనే అదేం పట్టనట్టుగా కూర్చున్న విశ్వనాథ్ గారిని రెండు సెకండ్లు అలా చూసి ఇంట్లో ఉన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్తో ఆ మంటలను ఆర్పి, సార్ ఏంటి సార్ ఇది, ఏమైంది అన్నాడు. నందు వచ్చాడు. ముభావంగా చెప్పిన ఆయన మాటకి అతని అసిస్టెంట్ గంతులు వేసినంత పనిచేసి, నందు సార్ వచ్చారా, ఏమన్నారు, మిమ్మల్ని తనతో వచ్చేయమని అడిగారా, అసలు ఎందుకింత మార్పు వచ్చింది, ఆయన ఒక్కరే వచ్చారా, మీ కోడల్ని కూడా తీసుకొచ్చారా అని వరుస పెట్టి అడుగుతున్న తనని విశ్వనాథ్ గారు చూసి, ఇంట్లో లంకాదహనం చూశానని నీకు ఆ విషయం అర్థం కాలేదా అని అన్నారాయన. నిజమే అని చుట్టూ చూసి ఏమైంది సార్ అని అడిగాడు మళ్ళీ విశ్వనాథ్ గారి దగ్గరికి వచ్చి. విశ్వనాథ్ గారు జరిగింది మొత్తం అంతా కూడా అతనికి చెప్పారు. ఆయన వచ్చి అంత గొడవ చేసినప్పుడు మీరు చెప్పాల్సింది సార్, మీరు ఆ పని చేయలేదని అని అన్నాడు అతని అసిస్టెంట్. చెప్పే టైం వాడిస్తేనే కదా, కానీ ఎవరు చేసుంటారు మానస మీద ఈ అటాక్ అని అంటూ విశ్వనాథ్ గారు అడిగారు. నన్ను ఎంక్వైరీ చేయమంటారా సార్ అడిగాడు అతను. చెప్తే చేయి, కానీ ఆ నందు కంట పడకుండా చేయన్నారు విశ్వనాథ్ గారు. నందు ఏం జరగనట్టే ఇంటికి వచ్చి మానస పక్కనే పడుకున్నాడు. తనని తన మీదకు లాక్కున్నాడు. నందు మామయ్య గారి దగ్గరికి వెళ్ళారా అన్న మానస మాటకి నందు మానస తల ఎత్తాడు. మీరిచ్చిన స్లీపింగ్ టాబ్లెట్స్కి అప్పుడే నాకు మెలకువ వచ్చేసింది, ఏంటి అని షాక్ అవుతున్నారా అని అంది. నందు తల అడ్డంగా ఊపుతూ, కొత్త కొత్త వరుసలు కలుపుతున్నావు కదా, నిన్ను పీక నొక్కి చంపాలా, బిల్డింగ్ పైనుంచి తోసి చంపాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు నందు. మానస నందుని పెనవేసుకొని, చంపితే చంపేయండి నందు, చావైనా బ్రతికైనా మీ దగ్గరే అని మానస అంటూ ఉంటే నందు మానసని ఇంకా గట్టిగా హత్తుకున్నాడు. ఇందాక అలా మా అన్నయ్య తల మీద గన్ పెట్టేశారు, అన్నయ్య చాలా హట్టయ్యాడేమో అని అంది. అంత ఫీల్ అయ్యేదానివి మీ అన్నయ్య పిలవగానే వెళ్ళిపోవాల్సింది కదా అన్నాడు. ఒకసారి అన్నయ్యకి ఫోన్ చేసి సారీ చెప్తాను. నందు మీద నుంచి లేవబోయింది. నందు మానసని వెళ్ళనివ్వకుండా గట్టిగా పట్టుకుని, అక్కర్లేదులే, రెండు రోజులు ఆగితే వాడే వచ్చి మాట్లాడతాడు అని అన్నాడు. అన్ని రోజులు నేను వెయిట్ చేయలేను, జస్ట్ టూ మినిట్స్ అని మానస వెళ్తూ ఉంటే నందు మానసని గట్టిగా లాక్ చేసి మానస బుగ్గలు పట్టుకుని, మానస నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్, ఇప్పుడు నువ్వు బరువు పనులు చేయడం, చీటికి మాటికి అలగడం, ప్రతి విషయం ఆలోచించి స్ట్రెస్ తీసుకోవడం నీకు ఎలా ఉన్నా మన బేబీకి మంచిది కాదు. అలా కాదని నా మాట లెక్క చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరిగావో ఇంకా ఆ మాటలతో చెప్పను, జాగ్రత్త అని ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చేసరికి మానస కళ్ళు మూసుకొని, అయితే మీరెళ్ళి వంట చేయండి అంది. నేను వంట చేయడానికి వెళ్తే నువ్వు మీ అన్నయ్యతో ఫోన్లో ముచ్చట్లు పెడతావా అన్నాడు. మీకు నమ్మకం లేకపోతే నేను కిచెన్లో కూర్చొని మీ వంట చూస్తాను అంది మానస. ఆ రోజు ఈవినింగ్ మానస డిన్నర్ చేసిన తర్వాత నందు గ్లాసుడు పాలు తీసుకుని వచ్చి మానస ముందు పెట్టి తాగు అన్నాడు. వాటిని చూడగానే మానస మొహం చిరాగ్గా పెట్టి, నందు నాకు పాలు ఇష్టం ఉండవని నీకు తెలుసు కదా అని అన్ అంది. నాకు మాత్రం నువ్వంటే ఇష్టం ఉందా, కష్టపడి నీతో ఉండట్లేదు అని అంటూ మానస రెండు చేతులు గట్టిగా పట్టుకొని మానస చేత బలవంతంగా ఆ పాలని తాగించాడు నందు. చిచ్చి మొహం అదోలా పెట్టుకొని మానసని చూసి, బాలేదు కదా, రేపటి నుంచి బూస్ట్ కల్పిస్తాను, అవి వీటి మీద బెటర్గానే ఉంటాయిలే అని అన్నాడు నందు. అదేదో ఇప్పుడే ఆ బూస్ట్ వేసి ఇవ్వొచ్చు కాంది, నువ్వు అవి కూడా తాగవు. అదే ముందు మామూలు పాలిచ్చి రేపటి నుంచి బూస్ట్ ఇస్తే వీటి మీద అవే బెటర్ నీకు అనిపిస్తాయి కదా అందుకు అన్నాడు నందు. మీ తెలివికు నమస్కారం, కానీ నేను ఇప్పుడు బ్రష్ చేసుకోవాలని మానస వెళ్తుంటే టేబుల్ మీద ఉన్న నందు మొబైల్కి శైలు కాల్ చేసేసరికి వెళ్లకుండా అక్కడే నిల్చుంది. నందు కాల్ ఆన్సర్ చేసి హలో శైలు, మానస ప్రెగ్నెంట్ అన్నాడు. అవునా అన్నయ్య అని అవతల నీరసంగా వినిపించిన శైలు గొంతు విని శైలు ఏమైందన్నాడు. గౌతమ్ ఇంకా ఇంటికి రాలేదన్నయ్య, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇప్పుడే ఆఫీస్కి చేస్తే నువ్వు గౌతమ్ పొద్దుటి నుంచి ఆఫీస్కి రాలేదన్నారు అంటూ బెరుగ్గా వస్తున్న శైలు గొంతు విని పిచ్చిదానా, దీనికే ఇంత కంగారా, అరగంటలో మీ ఆయన నీ ముందుంటాడు అని శైలుకి అయితే ధైర్యంగా చెప్పాడు. కానీ నందుకు కూడా మనసులో గాబరాగానే ఉంది. శైలుకి అయితే క్యాజువల్గానే సమాధానం చెప్పాడు. కానీ గౌతమ్ ఇంకా ఇంటికి రాకపోవడం తెలిసి నందు మనసు ఎందుకో కల్లోలంగానే ఉంది. టేబుల్ మీదున్న కార్ కీస్ తీసుకొని వెళ్తూ ఉంటే మానస కూడా రెండు అడుగులు ముందుకు వేసి నువ్వెక్కడికి రావద్దు, వెనక్కి తిరిగి చూడకుండా ఆ మాట చెప్పేసి మెయిన్ డోర్ లాక్ చేసి బయటకు వచ్చేసి వెళ్ళాడు నందు. నందు డోర్ క్లోజ్ చేసిన తర్వాత మానస నిల్చున్న చోటే కూలబడిపోయింది. నందు ఒక పక్క కార్ డ్రైవ్ చేస్తూనే ఇంకో పక్క గౌతమ్కి కాల్ చేస్తూనే ఉన్నాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా ఎంగేజ్ వచ్చేసరికి ఇక విసుగొచ్చి ఫోన్ పక్కకు విసిరేశాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నందుకు ఏదో గుర్తొచ్చినట్టుగా గబగబా తన ఫోన్ తీసుకుని తనకు తెలిసిన సైబర్ క్రైమ్ ఆఫీసర్కి కాల్ చేసి గౌతమ్ ఫోన్ని ట్రాక్ చేయమని చెప్పాడు. కాసేపటికి నందు ఒక బార్ దగ్గర కార్ని ఆపి కార్ దిగకుండానే లోపలికి చూశాడు. గౌతమ్ ఆ రోజు వేసుకున్న చెక్ షర్ట్ కనపడగానే క్షణం లేట్ చేయకుండా కార్ దిగి గౌతమ్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే తప్పతాగి తూలుతున్న గౌతమ్ అటుగా వచ్చిన బేరర్తో ఇంకో ఫుల్ బాటిల్ విస్కీ ఆర్డర్ చెప్పాడు. అసలు బిల్ కూడా కట్టే కండిషన్లో లేని గౌతమ్కి డ్రింక్ ఇవ్వాలా వద్దన్నట్టు చూస్తున్న ఆ మనిషిని నందు వెళ్ళిపోమని చెప్పి గౌతమ్ చేయి పట్టుకుని ఈ టైం వరకు ఇక్కడ ఏం చేస్తున్నావురా, ఇంట్లో నీ కోసం శైలు వెయిట్ చేస్తోంది పద అని కమాండింగ్ టోన్తో అన్నాడు నందు. గౌతమ్ తన తలని పైకెత్తకుండానే పొద్దున్న నా మొహం కూడా చూపించొద్దని అన్నావు కదరా, వదలరా నన్ను అని అంటూ నందు చెయ్యి విడిపించుకొని ఇంకొక బ్యారర్ని ఆపి అతని చేతిలో తన పర్స్ పెట్టి బిల్ సెటిల్ చేసేసి మిగిలింది తీసుకో అన్నాడు. పర్స్ ఓపెన్ చేసి చూసిన అతను అందులో చిల్లి గవ్వ కూడా లేకపోవడం చూసి దాన్ని నందు ముందు పెట్టాడు. నందు వాడి దగ్గర నుంచి ఆ పర్స్ తీసుకుని అక్కడ బిల్ సెటిల్ చేసేసి వచ్చేస్తాడు. మీ అన్న చెల్లి కలిసి నా చెల్లిని నాకు దూరం చేసేస్తారా, మానస పిచ్చిదిరా, నా నీకు అదేం అన్యాయం చేసింది, దాని జీవితంతో ఆడుకుంటున్నారు తనలో తను ఏదేదో మాట్లాడుకుంటూ వెళ్తున్నా గౌతమ్ వెనక నుంచి షర్ట్ పట్టుకొని లాగి చాచి చెంప మీద కొట్టాడు. నందు కొట్టేసరికి గౌతమ్ మారు మాట్లాడకుండా వచ్చి నందు కారులో కూర్చున్నాడు. గౌతమ్ కోసం చూస్తూ భోజనం చేయకుండా కూర్చున్న శైలు వీధి చివర వినిపించిన నందు కార్ సౌండ్కి లేచి గేట్ దగ్గర నిల్చుంది. నందు కార్ ఇంటి ముందు ఆపగానే గౌతమ్ కార్ దిగకుండా చూస్తూ ఉండడం చూసి, ఏరా ఇందాక పడింది సరిపోలేదా, లేదా ఇల్లొచ్చింది కూడా తెలియకుండా తాగావా అని నందు అడగడంతో గౌతమ్ ఏమీ మాట్లాడకుండా డోర్ ఓపెన్ చేసుకుని ఇంట్లోకి వెళ్తూ ఉంటే అతనికి ఎదురొచ్చిన శైలు, ఎక్కడికి వెళ్ళారు మీరు, ఇంతసేపు లేట్ అవుతుందని ఒక్క మాట చెప్తే అని శైలు అంటూ ఉంటే ఇందాక నందు తనని కొట్టిన దెబ్బ శైలుకి అప్పజెప్పేసి ఇంట్లోకి నడుస్తూ ఉంటే నందు కోపంగా తన పిడికిలిని బిగించి గౌతమ్ మీదకి వెళ్తూ ఉంటే శైలు ఇద్దరికి అడ్డొచ్చి నందుని చూసి చేతులు జోడించింది. కనీసం మంచినీళ్ళు కూడా తాగుతావని కూడా అడగకుండా గెట్ వేసిన శైలుని చూసి వస్తున్న దుఃఖాన్ని లోపల దాచుకుని కార్ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేయగానే రింగ్ అయిన ఫోన్ చూసి ఆన్సర్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. నందు మా అన్నయ్య మానస అడిగేదానికి బ్రతికే ఉన్నాళ్లే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి ఫోన్ పెట్టి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. నందు మెయిన్ డోర్ లాక్ తీసి లోపలికి రాగానే సోఫా మీద ఆలోచిస్తూ కనిపించిన మానసను చూసి చూడనట్టు నందు వెళ్తుంటే నందు మా అన్నయ్య అంటూ వచ్చిన మానసని కల్లెర్ర చేసి కొట్టడానికి చెయ్యెత్తాడు. నేను వాడిని కొట్టాను అని ఆ కోపం శైలు మీద చూపించాడు. ఇప్పుడు శైలును కొట్టాడని నేను మానసను కొడితే వాడికి నాకు తేడా ఏంటి అని తనలో తనే అనుకుని ఆ చెయ్యి దించి మీ అన్నయ్యకి ఏమీ కాలేదు, తప్పతాగి పడిపోతే మోసుకుని వెళ్ళి ఇంట్లో పడేశాను అని మానస కోపం చూడకుండా రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. అలా పడుకుని కళ్ళు మూసుకోగానే కళ్ళ ముందు శైలు మొహం మెదిలేసరికి చప్పున లేచి కూర్చున్నాడు నందు. ఏమైంది, వాటర్ తీసుకొని రానా? మానస అడిగిన దానికి తల అడ్డంగా ఊపి నాకు నిద్ర రావట్లేదు, నువ్వు పడుకో అని లైట్ ఆఫ్ చేసి బయటకు వచ్చేశాడు నందు. ఆ రాత్రి ఆ నలుగురితో పాటుగా విశ్వనాథ్ గారికి కూడా కంటి మీద కునుకనేదే లేదు. మానస నందు మధ్య, శైలు గౌతమ్ల మధ్య మాటలు లేవు. తను ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత రెండిళ్లలో పండగ చేసినంత పనవుతుందేమో అని ఆశపడిన మానస దానికి విరుద్ధంగా ఉన్న ఈ వాతావరణానికి పిచ్చి పట్టినట్టుగా అనిపించి గౌత్ మధుకి కాల్ చేసింది. హలో మానస, ఎలా ఉంది హెల్త్? చెకప్కి వెళ్తున్నావా? విషయం చెప్పాక నందు రియాక్షన్ వీడియో తీసి సెండ్ చేస్తానన్నావు కదే, ఇంతకీ విషయం నందుకు చెప్పావా లేదా? ఫుల్ స్టాప్ లేకుండా అరగంట అవలీలగా మాట్లాడేసి అప్పుడు గ్యాప్ ఇచ్చింది మధు. మధు మనసేమి బాగోలేదు, ఇంట్లో పరిస్థితి అంతకంటే బాలేదు, ఇదంతా చూస్తుంటే అంతా కలిసి నన్నేదో అగాధంలో తోసేసినట్టుగా ఉంది అని జరిగిందంతా మధుతో షేర్ చేసుకుంది మానస. అది విని మధుకి గుండె పిండినట్టుగా అయింది మానస చెప్పేది వింటుంటే. కానీ ఏదో ఒకటి చెప్పాలిగా మన్ను, ఫ్యామిలీ అన్నాక ఇవన్నీ తప్పవు, మెల్లిగా అన్నీ అవే సర్దుకుంటాయిలే, అదే మనసులో పెట్టుకుని హెల్త్ నెగ్లెక్ట్ చేయకు అని ఫోన్ పెట్టేసింది మధు. కాసేపటికి ఏమనిపించిందో మధునే మానసకు కాల్ చేసి, మన్ను మనం మీట్ అయ్యి చాలా రోజులు అయ్యింది కదే, ఒకసారి కలుద్దామా అని అంది మధు. మధు నందు ఏమంటారోనే, నేను ఒకసారి అడిగి చేస్తానులే అని పెట్టేసింది మానస. ఇది జరిగిన కాసేపటికి ఏంటి ఇదంతా, ఈ టెండర్ లాస్ట్ డేట్ వచ్చేంత వరకు ఏం చేస్తున్నారంటూ నందు అరుస్తూ విసిరేసిన ఫైల్ పట్టుకొని, ఇవన్నీ గౌతమ్ సార్ చూసుకునేవారు, ఆయన వారం రోజుల నుంచి ఆఫీస్కి రావట్లేదు. అతని మాట పూర్తి కాకముందే ఆఫీస్లో పనిచేస్తుంది వాడు ఒక్కడైనా, వాడు రాకపోతే ఇలా ఎక్కడవని అక్కడే వదిలేస్తారా అని అంటూ అతని చెడామడ తిట్టేసి ఆఫీస్ నుంచి వచ్చేశాడు నందు. కోపంతో ఇంటికి వచ్చిన నందుకి మానస మధుతో మాట్లాడిన మాటలు నందులో చలనం తీసుకొచ్చాయి. ఎప్పట్లాగే మౌనంగా వెళ్ళి మానస ముందు నిల్చున్నాడు. మధుకి ఇంటర్న్షిప్ వచ్చిందంట, స్నిగ్ధకి కూడా నెక్స్ట్ మంత్ పెళ్ళి, వాళ్ళంతా వెళ్ళేలోపు ఒకసారి మీట్ అవుదాం చురుక్కున తలెత్తి చూశాడు నందు. మీరు పర్మిషన్ ఇస్తేనే వెళ్తాను నేల చూపులు చూస్తూ చెప్పింది మానస. ఎప్పుడు అన్నాడు నందు ఒప్పుకోడనే ట్రాన్స్లో ఉన్న మానస. మీరు వద్దంటే వెళ్ళనులేండి అంది. నందు మానస తల మీద కొట్టి ఎప్పుడు కలుద్దాం అనుకుంటున్నారు విడమర్చి అడిగాడు. రేపు ఈవినింగ్ అంది. సరే రెడీ అవ్వు, ఇప్పటికీ హాస్పిటల్కి వెళ్దామన్నాడు. ఎందుకు అంది భయపడుతూ. నందు మానస దగ్గరికి వచ్చి తన పొట్టపై చేయి వేసి ఇందుకు చెకప్కి వెళ్ళాలి కదా అని అన్నాడు. ఫైవ్ ఫైవ్ మినిట్స్ అని తడబడుతూ ఐదు వేలు చూపించింది మానస. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.